అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మంత్రి ఇంట్లో ED దాడి సంచలన విషయాలు వెల్లడి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ED అధికారులు షాక్ ఇచ్చారు. హైదరాబాద్లోని ఆయన నివాసంలో ED అధికారులు తనిఖీ చేపట్టారు. మొత్తం ఢిల్లీ నుంచి 16 ED బృందాలు హైదరాబాద్కు చేరుకున్నాయి. ఏకకాలంలో హైదరాబాద్లోని 15 ప్రాంతాల్లో ED అధికారులు దాడులు నిర్వహించారు. కస్టమ్స్ సుంకం ఎగవేత కేసులో, మనీ లాండరింగ్ కేసులో ఆయన నివాసంలో ED దాడులు చేస్తున్నట్లు సమాచారం. కాగా మంత్రి పొంగులేటిపై ED దాడులు చేయడం ఇది రెండోసారి. గతంలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఖమ్మంలో పొంగులేటి నివాసంలో ED అధికారులు సోదాలు చేపట్టారు. తాజాగా మరోసారి ఆయన నివాసంపై ED దాడులు చేయడం తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. ఈ దాడులకు సంబంధించి మరిన్ని వివరాలైతే తెలియాల్సి ఉంది. ఇటీవల వాచీల స్మగ్లింగ్ కేసులో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకు నివాసంలో కస్టమ్స్ అధికారులు తనిఖీలు చేపట్టారు. శ్రీనివాసరెడ్డి కుమారుడు హర్షారెడ్డి 1,70,00,000 విలువ గల వాచీల స్మగ్లింగ్ కేసులో గతంలో ఇరుక్కున్న విషయం తెలిసిందే. ఈ కేసులో వివరాలకు వెళ్తే ఈ ఏడాది ఫిబ్రవరి 5న చెన్నై ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ అధికారులకు రెండు అత్యంత ఖరీదైన వాచీలు స్వాధీనం చేసుకున్నారు. ఈ వాచీలను మహమ్మద్ ఫర్హుద్దీన్ ముబీన్ అనే వ్యక్తి హాంకాంగ్ నుంచి సింగపూర్ మీదుగా హైదరాబాద్కి తీసుకువెళ్తున్నట్లు ప్రాథమిక విచారణలో గుర్తించారు. దీంతో ఆ వాచీలను తీసుకువచ్చిన ముబీన్ను అరెస్టు చేసి విచారణ చేపట్టగా నవీన్ కుమార్ అనే వ్యక్తి కోసం తీసుకొచ్చినట్లు చెప్పాడు. దీంతో నవీన్ కుమార్ను విచారించగా అతను పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు హర్షారెడ్డి పేరు చెప్పాడు. హర్షారెడ్డి కోసం నవీన్ కుమార్ మధ్యవర్తిగా ఈ వాచీలను తెప్పించినట్లు కస్టమ్స్ అధికారులు అనుమానం వ్యక్తం చేశారు. హవాలా మార్గంలో ఇందుకు డబ్బులు చెల్లించినట్లు కస్టమ్స్ వర్గాలు చెబుతున్నాయి. ఈ క్రమంలో గతంలో ED అధికారులు సోదాలు నిర్వహించిన సంగతి తెలిసిందే. ఇలాంటి latest updates అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.